మీరందరూ చూస్తూ ఉంటే చాలా క్లాస్గా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. నేను కూడా ఏవీలో చూపించినట్టుగా ఒకప్పుడు కత్తిలాగా రెడీ అయ్యి వెళ్ళేవాడిని రోజు ఆఫీస్. ఇప్పుడు రోజు వైట్ షర్ట్ వేసుకొని మీ అందరి ముందు తిరుగుతూ ఉన్నా. ఏదేమైనప్పటికీ జనాభాలో సగం, ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అందిపుచ్చుకున్నటువంటి మహిళా నారీ మహిళలకి అందరికీ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. మహిళా శక్తిని మహాశక్తిగా గుర్తించిన మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆస్తిలో సమాన హక్కు కానీ, అదేవిధంగా వేతనంలో కూడా సమాన హక్కు కానీ, ఒక మహిళా యూనివర్సిటీని కానీ, ఇలా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా chandrababu naidu గారు ఒక డ్వాక్రా సంఘాలు కానీ, లేకపోతే ఒక మహిళా స్పీకర్, తొలి మహిళా స్పీకర్ కానీ, ఒక మహిళా కమిషన్ కానీ, అదేవిధంగా రాజకీయాల్లో మహిళలకి ప్రోత్సాహం కానీ చేసినటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. అయితే ఈరోజు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూడాలి. చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంది అంటే, ఒకటి చెప్పాలి, ఇది ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాం. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అనేది దీని ఉద్దేశం. అయితే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే ఒక అవినీతి సొమ్ముతోటి రాష్ట్రంలో నలుమూలలు ఉన్నటువంటి ఖనిజ సంపదని శాండు, ల్యాండు, వైను, మైను మొత్తం దోచుకొని సోషల్ మీడియాలో వేల మందిని రిక్రూట్ చేసి ఎదిరించిన, ప్రశ్నించిన, గళం విప్పిన మహిళలందరి మీద ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేసి వారిని మానసికంగా హింసించి ఈరోజు ఒక దుష్ట రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి గారు తెరదీశారు. అయితే ఇలాంటి శక్తి మీ అందరినీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కుయుక్తులు అలాంటివి ఏవి పనిచేయవు అని ఈరోజు నాకు క్లియర్గా ఇక్కడ ఈరోజు అర్థమవుతూ ఉంది.
ప్రతి మహిళ ప్రతి మగవాడి వెనుక సక్సెస్ అవ్వాలంటే ఒక మహిళ ఉండాలి. చిన్నప్పుడు మా అమ్మగారు కష్టపడ్డారు, తర్వాత నేను ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నానంటే అదంతా కూడా ఇందులో చాలా పర్సెంట్ నా వైఫ్ కృషి ఉంటుంది, మీకు తెలుసో తెలియదు. ఎందుకంటే నేను చాలా రఫ్గా మాస్లాగా ఉండేవాడిని ఒకప్పుడు, ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో పెరిగాను కాబట్టి. అదే అప్పుడప్పుడు పొలిటికల్గా వెళ్ళినప్పుడు నాలో బయటకు వస్తుంది. మెడిసిన్ చదువుకున్న తర్వాత, పెళ్ళైన తర్వాత గత 20 సంవత్సరాల్లో చాలా కంట్రోల్ చేసుకొని చాలా పాలిష్డ్గా తయారాను. కాబట్టి అది నా వైఫ్కి కృతజ్ఞతలు ఆ విషయాలు.
సార్ సార్ ఇక్కడ కొంచెం ఇంటరప్ట్ చేయాలి మిమ్మల్ని.
సరే, ఏదేమైనప్పటికీ
మా వాళ్ళు రత్న గారి ఫ్లయర్ తయారు చేసేటప్పుడు ఇప్పటిదాకా ఆయన వీడియోస్ చూసాము, రత్న ఫ్లయర్ తయారు చేసాడు, ఈమె ఇంకా కత్తిలాగుంది కదండి అని అంటున్నారు.
బట్ ఏదేమైనప్పటికీ ఇది మీ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రూప గారు, మీరు ఎంత దూరం నుంచి వచ్చారు, thank you. ఆమె కూడా, వారు కూడా పెమ్మసాని, వాళ్ళ అమ్మమ్మ గారు ఎవరో వాళ్ళు కూడా పెమ్మసానికి ఒక తీగ, వాళ్ళకి కూడా పెమ్మసానికి కలిగింది అని తెలుసు. Thank you. ఇంకొకటి ముఖ్యంగా నేను రేపు చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత మీకు మంచి అదృష్టం రాబోతుంది, 33% రిజర్వేషన్ రాబోతుంది. సో మీలాంటి వ్యక్తులు, మహిళలు ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే మీకు ఈ భూమి మీద, ఈ ప్రకృతి మీద, జనాల మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది. అబ్బాయిలు ఆ విధంగా ఆలోచించరు. ఎందుకంటే ఒక్కొక్కసారి మా వైఫ్ ఆలోచించే విధంగా నేను కూడా ఆలోచించలేను. ఎంత చదువుకున్నా కూడా, ఎంత జ్ఞానం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచనలు ఒకే విధంగా ఉండవు. మీలాంటి వారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక మీడియాని కానీ ఇంకో దాన్ని ఇలాంటి పిచ్చి వేషాలు వేసే వారిని అందరినీ కూడా మీరు కంట్రోల్ చేయగలిగేటువంటి ఆదిశక్తి, పరాశక్తి మీలో ఉంటుంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి. అది వచ్చే విధంగా నేను కూడా పార్లమెంటులో ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. రెండోది, ఇక్కడ ఎంతోమంది పేదరికంతో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నారు ఇళ్లల్లో. అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు కొంచెం వెల్ ఎస్టాబ్లిష్డ్ అయినా కూడా చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా నేను కానీ మా వైఫ్ కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఒక పద్ధతి ప్రకారం ఎవరెవరికి ఏ స్కిల్స్ అయితే మనం నేర్పించగలమో నేర్పించి వాళ్ళకి ఎంతో కొంత పురోగతి చేసే విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇవి కాకుండా పార్లమెంటులో సోషల్ మీడియా మీద ఒక పొలిటికల్ సెన్సార్ బోర్డు వచ్చే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్తా ఉన్నా. ఎందుకంటే సెన్సార్ బోర్డు సినిమాలకే కాదు, పాలిటిక్స్కి కూడా కావాలి. అలా అయినప్పుడు మాత్రమే మీరందరూ ముందుకు రాగలరు. ఈ రోజున బయటకు వస్తే వాళ్ళు చేసే హింసతోటి చాలా మంది వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. దాన్ని తప్పకుండా ప్రశ్నించి దానికి ఏ విధంగా చేయాలో కూడా నేను మీరు చూస్తారు త్వరలో ఎలాంటి పోరాటం చేస్తానో ఆ విషయంలో అనేది. ఇవన్నీ కాకుండా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని తరలించాలని, లేకపోతే ఈ ఒక్కసారి ఎలక్షన్స్లో ఏదో విధంగా గెలిస్తే chandrababu naidu గారి వయసు అయిపోతా ఉంది, ఆయన ఏదో చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ అందరూ నేను ఒకటే చెప్తున్నా, chandrababu naidu గారు బతికున్నంత వరకు, లోకేష్ గారు బతికున్నంత వరకు, ఈ పెమ్మసానిలో ఊపిరున్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కానీ అమరావతిని కానీ నువ్వు కాదు కదా, నీ సమాజం మొత్తం వచ్చినా ఒక్క అంగుళం కూడా కదల్చలేవు బ్రదర్, ఇది తెలుసుకో అని మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నాను. రేపు 22వ తారీఖు ఈ ప్రక్రియలో నామినేషన్ వేస్తా ఉన్నాను పొద్దున్నే 11 గంటలకి. మీరందరూ కూడా ఆ నామినేషన్కి రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. మహిళలందరూ కూడా, ఇళ్లల్లో ఉండే వాళ్ళందరూ రండి. ఆ రోజు నామినేషన్ రోజే ఎలక్షన్ అయిపోయే విధంగా ఉండాలి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you sir. మరి నామినేషన్ రోజు మేమందరం మీ వెంటే ఉంటారా? వెళ్దామా? మేము సైతం. Thank you sir. మరి అలాగే ఎన్నికల సమయంలో ఇంటింటి ప్రచారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆ పాత్రని నిర్వహిస్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఇప్పుడు ఆ ఇంటింటి ప్రచారం గురించి మనకి శివలీల గారు తెలియచేస్తారు.
వేదికను అలంకరించిన అతిథులందరికీ నా నమస్కారాలండి. అలాగే ఇంత గొప్పగా ఈ సభను ఏర్పాటు చేసి ఇంతమంది మహిళలను ఒక చోటికి చేర్చి ఈ సభా కమిటీ సభ్యులకు పేరు పేరున నా అభినందనలండి. ముఖ్యంగా ఈ గుంటూరు మహిళా మణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. గుంటూరు మహిళా శక్తి అంటే ఏంటో ఇంతకు ముందు మనం చూపించారు. ఎప్పుడు అమరావతి రైతులు ఆందోళనకు మద్దతుగా రెండోసారి బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవేదనతో ఉప్పెనై ర్యాలీ చేశారు. మహిళలు మొత్తం బయటకు వచ్చారు, ఒక ప్రవాహంలా వచ్చారు. ఇది చూసి స్టేట్ మొత్తం కూడా అవాక్కయ్యారు. అది మహిళా శక్తి. గుంటూరు మహిళలంటే ఏంటో నిరూపించారు. అలాగే అదే ఉత్సాహంతో, అదే అభిమానంతో ఈ పార్టీ కోసం మనం ఇప్పుడు చూపించాల్సిన సమయం వచ్చింది. ఇదే మన అభిమానాన్ని చూపించే టైము. ప్రతి మహిళ నడుం బిగించాలి, ప్రతి మహిళ పిడికిలు బిగించాలి. ఈ చుట్టుపక్కల మీరు నివసించే చుట్టుపక్కల కాలనీలో ప్రతి ఒక్కళ్ళు మీరే వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి ప్రతి ఒక్కళ్ళు క్యాంపెయినింగ్కి వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి ఆ ఒక ప్రతి ఓటరు కూడా చేయాలనుకుంటున్నాను. ఉండండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రతి ఒక్క మహిళ కూడా ఇలాగే మోటివేట్ చేసి ప్రతి ఓటర్ని కూడా మన పార్టీ కోసం మీరందరూ కృషి చేయాలని అనుకుంటున్నామండి. అసలు దానికోసమే ఈ ప్రోగ్రాం అంతా కండక్ట్ చేయడానికి గల కాన్సెప్ట్ కూడా అదే. అందువల్ల మీరందరికీ ఈ విషయం చెప్పి ప్రతి ఒక్కరూ దీనికోసం మీరు మీ అంతటా మీరు స్వచ్ఛందంగా వెళ్ళి మీరు ప్రతి కాలనీకి, ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ కూడా క్యాంపెయినింగ్ చేసి మన టీడీపీ పార్టీని ఘన విజయంతో గెలిపించుకుందామండి. ఇంకొకటంటే, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే
శివలీల ఒక్క నిమిషం. డియర్ లేడీస్, ఇప్పుడు చాలా ముఖ్యమైన మెసేజ్ ఉందండి నర్సిరెడ్డి గారిది. మీరందరూ మరి ఎందుకు లేచి బయటకు వెళ్తున్నారో నాకు అర్థం కాలేదు. దయచేసి అందరూ సీట్స్ ఆక్యుపై చేయండి.
అందరూ పెమ్మసాని గారితో ఫోటోకి వెళ్తున్నారు, ఆయన వెళ్ళిపోతున్నారని చెప్పండి.
పెమ్మసాని గారితో పిక్కు కోసం వెళ్తున్నారా? ఆయన క్యాంపెయినింగ్కి బయలుదేరి వెళ్ళిపోయారంట. రండి రండి కూర్చోండి మీరు. 10 minutesలో మనకి నర్సిరెడ్డి గారిని చాలా మంచి వక్త అండి. అసలు ఆయన స్పీచ్ మనం ఆయన టైం అయిపోయిందని ఆపేసినా మనం ఆపొద్దని అంటాం, అంత మంచిగా మాట్లాడతారు. దయచేసి అందరూ సీట్స్ ఆక్యుపై చేయండి. శివలీల మీరు కూడా 1 minute complete చేయాలి మీది.
అదే ఇప్పుడు శివలీల తర్వాత వెంటనే నర్సిరెడ్డి గారు వస్తారు డయాస్ మీదకి. దయచేసి కూర్చోండి. డిన్నర్ 9 o'clockకి స్టార్ట్ అవుతుందండి.
చూడండి, ఇలా ఎందుకు చేయాలంటే మనం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బాబు గారు రావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే బాబు గారు రావాలి, ప్రజా సంక్షేమం.